Welcome to Sairam Sampathrao education. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. My name is Manikanta. ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వినాయకుడి నుంచి గ్రూప్ 1 మెయిన్స్ అభ్యర్థులు, అదేవిధంగా ఇతర అభ్యర్థులు నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటి అనేది ఇక్కడ మేజర్గా డిస్కస్ చేయబోతున్నా. మనందరికీ తెలుసు మహాభారతాన్ని రచించింది వేదవ్యాసుడని. అయితే దాన్ని రాసినది ఎవరు అంటే మనం టక్కున చెప్తాం, మనం ఉండ్రాల స్వామి గణేశుడు అనేసి. అయితే ఇది ఎంతమందికి తెలుసు అనేది క్వశ్చన్ మార్క్. అయితే ఇక్కడ తెలిసినా తెలియకపోయినా మనకి పెద్ద సమస్య లేదు, ఎందుకంటే ఇది ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకు అడిగే స్కోప్ ఉండదు. అయితే మనందరికీ ఒక డౌట్ రావాలి, వేదవ్యాసుడు ఎందుకు గణపతినే ఎంచుకున్నారు అని. ఎందుకంటే జ్ఞానంలోనూ రాయటంలోనూ గణపతికి మించిన వారు లేరని వేదవ్యాసుడు విశ్వసించారు. అయితే ప్రారంభంలో కూడా గణపతికి కూడా ఒక సందేహం కలిగి ఉండొచ్చు, నేను రాయగలనా అని. ఇటువంటి సందేహమే మనందరిలో కూడా కలుగుతుంది. ముఖ్యంగా గ్రూప్ 1 మెయిన్స్ నేను రాయగలనా, లేదంటే ఇంత తక్కువ టైంలో నేను గ్రూప్ 2 క్లియర్ చేయగలనా అని. ఇటువంటి సందేహం వచ్చినప్పుడు గణపతిని తలుచుకోండి, ఎందుకంటే ఆయనలానే మీరు కూడా కారణ జన్ములని విశ్వసించండి. అలా అనుకున్నప్పుడు మీరు అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. ఇకపోతే ఇంకొక అంశాన్ని డిస్కస్ చేసుకుందాం. సో మేజర్గా మనం వినాయకుడి నుంచి ఇంకా ఏ విధమైనటువంటి అంశాలు నేర్చుకోవచ్చు అంటే, రెండవది, ముల్లోకాల్లో ప్రథమ పూజలు ఎవరు అందుకోవాలనే ప్రశ్న కుమారస్వామికి ఇటు గణపతి స్వామికి తలెత్తింది. దీనికి పరిష్కార మార్గంగా శివయ్య దగ్గరికి వెళ్తే ఆయన ఒక పరిష్కారాన్ని సూచించడం జరిగింది. సో ఏంటి, ముల్లోకాల్లో ఉన్న నదులను సందర్శించి మొదటగా ఎవరైతే నా దగ్గరికి వస్తారో వారిని విఘ్నాధిపతిగా నియమిస్తానని చెప్తారు. అయితే దానికి అనుగుణంగా కుమారస్వామి తన నెమల వాహనమైనటువంటి నెమల మీద ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అయితే గణపతి చాలా లావుగా ఉంటారు, ఎలుక వాహనం కావటం వల్ల తల్లిదండ్రులను సందర్శిస్తారు, ఆశ్రయిస్తారు, శరణం వేడుతారు. అప్పుడు శివయ్య ఒక ఉపాయాన్ని ఇస్తారు. నారాయణ మంత్రం జపిస్తూ మా చుట్టూ 3 సార్లు తిరుగు సరిపోతుందని చెప్తారు. అదే ఉపాయాన్ని ఫాలో అవుతారు మన గణపతి. దీనివల్ల అన్ని చోట్లకు కుమారస్వామి కంటే ముందే వెళ్ళడం జరుగుతుంది. దీని కారణంగా విఘ్నాలను అధిపతిగా ప్రథమ పూజలను అందుకోవటం జరుగుతుంది. ఇటువంటి సమస్యలే, సో దీన్ని మనం ఏ విధంగా మనకు అన్వయించుకోవచ్చు అంటే, ఇటువంటి సమస్యలే మనలో చాలామందికి ఉంటాయి. ముఖ్యంగా ఎగ్జామ్ టైంలో అన్నీ గుర్తుకు రాకపోవచ్చు, అన్నీ చదివి ఉండకపోవచ్చు. ఇలాంటి సమయంలో గణపతిలా మనము కూడా సమయస్ఫూర్తిని కలిగి ఉండాలి. ఇలా ఉండటం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయడమే కాకుండా, గణపతి ఏ విధంగా అయితే ప్రథమ పూజలను అందుకున్నారో మనము కూడా గ్రూప్ 1లో మొదటి ర్యాంకులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చుకునే స్కోప్ అయితే ఉంటుంది. సో ఇవి మాత్రమే కాకుండా గణపతి నుంచి ఇంకా ఏ అంశాలు నేర్చుకోవచ్చు అంటే, మేజర్గా గణపతికి ఉన్న పెద్ద తల ఏదైతే ఉందో, బిగ్ హెడ్ అనేది, అక్కడ మనం దాని నుంచి థింక్ మోర్, ఎక్కువగా ఆలోచించాలి అనే అంశం గురించి నేర్చుకోవచ్చు. అదేవిధంగా స్మాల్ మౌత్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? సో అతి తక్కువగా మాట్లాడాలి. సో ఎప్పుడైనా actions speak more than words అనే అంశాన్ని మనం గణపతి దగ్గర నుంచే నేర్చుకోవచ్చు. అదేవిధంగా అతనికి ఉన్న పెద్ద చెవులు ఏవైతే ఉన్నాయో ఎక్కువగా వినే ఆచారాన్ని మనకు నేర్పిస్తాయి. సో సాధ్యమైనంత వరకు మనం ఎక్కువగా విని తక్కువగా మాట్లాడితే అక్కడ మనకు మంచి విలువ ఉంటుంది. సో దాదాపు ఇక్కడ అందరం ఎలా తయారవుతాం? సో మనకి ఏది పడితే అది వచ్చి టపా టపా మాట్లాడతాం. సో ఈ విధంగా ఉండటం వల్ల మనం నలుగురిలో చాలా తక్కువ అవుతాం. సో ఎప్పుడైతే తక్కువగా మాట్లాడి ఎక్కువగా వింటామో అక్కడ మనకి చాలా గౌరవం కూడా దక్కుతుంది. అదేవిధంగా గణపతికి ఉన్న చిన్న కళ్ళు ఏవైతే ఉంటాయో అది అతని కాన్సన్ట్రేషన్ గురించి తెలుపుతుంది. సో ఈ విధమైనటువంటి అంశాలన్నీ ఎవరైతే అనుసరిస్తారో వారికి ఖచ్చితంగా నా గణేశుని కృప అయితే ఉంటుంది. సో లాస్ట్గా మన అందరం చెప్తాం, సో దేవుణ్ణి పూజించడం కంటే అర్థం చేసుకోవడం ముఖ్యమైన అంశంగా చెప్తూ సో ఈ అంశాన్ని ఇక్కడితో ముగిస్తున్నా. I hope మీ అందరికీ ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నా. So thank you. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.